హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిజంగా కూడా అందరికీ ముందుగా మన యూట్యూబ్లో ఉన్న ఫ్యామిలీ అందరికీ కూడా, మా చుట్టాలందరికీ, మా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. Happy happy Christmas, merry merry Christmas అండి. క్రిస్మస్ స్పెషల్గా నేను ఈరోజైతే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మీకైతే చూపిస్తాను, పదండి. ఇదిగోండి, ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నేనైతే రెండు స్వీట్లు తయారు చేయాలనుకుంటున్నానండి. నేను ఒక స్వీట్ వచ్చేసి పాలన్నం. ఇదిగోండి, స్టవ్ మీద పాలు పెట్టాను, పాలు అయితే కాగుతున్నాయి. ఇదిగోండి, రైస్ అయితే కోటా రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అయితే రాత్రి నానబెట్టానండి. రాత్రి నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇది కోటా రైస్. ఇదిగోండి బెల్లం, బెల్లం ఒక మూడు గడ్డలు తీసుకున్నాను. ఇదిగో స్టవ్ వెలిగించుకుని దాన్ని పాకం పట్టుకుందామండి. డైరెక్ట్గా బెల్లం అయితే వేసుకోలేం కదా, దాని గురించి ఇదిగో కొద్దిగా వాటర్ వేసాను. ఎంతో కాదండి, కొద్దిగా సరిపోతుంది వాటరు. పాలు అయితే కాగుతున్నాయి, చూద్దాం. నేను చేసేటప్పుడు చెప్తానండి ఏమేమి వేస్తున్నాను ఏంటనేది. ఇదిగోండి, పాలు అయితే కాగిపోయినాయి. పాలు కాగినాయి కాబట్టి ఇదిగోండి బియ్యం వేసేస్తున్నాను. ఇవి మనం ఏంటంటే రాత్రంతా నానపెట్టుకోవడం వలన బియ్యం మనకి పాలల్లో మెత్తగా ఉడుకుతాయండి, బాగా ఉడుకుతాయి. కొంతమంది ఏం చేస్తారంటే వాటర్లోని వాటర్లో బియ్యం ఉడకబెట్టేసిన తర్వాత పాలు అయితే వేస్తారు. అలా కొంచెం చప్పదనం వస్తుందండి. దాని గురించేనని నేను ఇలా పాలల్లోనే ఉడకబెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసేసాను. ఒకసారి ఇలా కలుపుకుందామండి, ఉడకనిద్దాం. ఇదిగోండి, ఇంకో పక్కనైతే బెల్లం వాటర్ పోసి పెట్టాను కదండి. ఇదిగో బెల్లం సిరప్ అయితే ఇంకో బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోతుందండి ఇక్కడ. ఇదిగో చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోతుంది. ఇదిగో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయంటే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇది ఇంకా ఒక రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు దీన్ని. కొంచెం అలా ఉడకనిద్దామండి. చూడండి ఉడుకుతున్నాయి, బియ్యం అయితే ఉడుకుతున్నాయి చూడండి.
పాలు చిక్కగా ఉంటే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే రెండున్నర లీటర్లు తీసుకున్నాను పాలు, రెండున్నర లీటర్లు తీసుకున్నాను. కొంచెం పిల్లలు అది ఉంటారు కదా, ఇంట్లో అందరూ ఉంటారు కదా, తినడానికి సరిపోవాలనేసి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇవ్వండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సగ్గుబియ్యం నేను ముందుగా కడిగి పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి కడిగేసే పెట్టుకోవాలి. సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను. వేసేసాను. ఇక్కడ చూడండి, ఇదిగో బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది, చిక్కగా కూడా వచ్చేసింది. ఇంకా చిన్న గడ్డ ఉన్నది, ఈ వేడికి అది కరిగిపోతుంది. చూడండి చూడండి బెల్లం సిరప్ ఎంత బాగున్నదో. దీనికైతే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇదిగోండి బెల్లం సిరప్ పక్కన పెట్టేసుకుందాం. దీని మీద మనకి నెయ్యి అవసరం కదండి, నెయ్యి నెయ్యి వేడి చేసుకుందాం. చూడండి ఇదిగో అన్నం అయితే ఉడికిపోయింది కదండి. ఇది చూడండి, ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది కదా బాగా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీనిలో బెల్లం సిరప్ వేసేస్తానండి. ఇది బెల్లం సిరప్ కూడా ఇది కూడా ఇటు చూపించు ఇటు. ఇదిగోండి బాగా చల్లారింది కదా, దీన్ని వడకట్టుకుందామండి మనం. వడకట్టుకోలేదనుకోండి దీంట్లోని డస్ట్ వస్తుందండి, కొద్ది కొద్దిగా గడ్డి అలాంటివి అన్నీ వస్తూ ఉంటాయి. అందుకని మనం అదిగోండి వేసాను, కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలి, లేదంటే ఇలాగా ఒక ఒక్క నిమిషం ఇలాగా బెల్లం సిరప్ వేసాం కదా, ఉడకనిద్దామండి. ఇదిగోండి ఇప్పుడు ఒక స్పూను లాలికల పొడి వేస్తున్నాను. ఇది స్మెల్ చాలా బాగుంటుందండి దీనివలన. ఇప్పుడు కొంచెం ఆఫ్ చేసి ఇదిగోండి ఒక స్పూన్ అయితే మిరియాల పౌడర్ వేస్తున్నాను. ఇంకొంచెం వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకుందాం. అయిపోయిందండి ప్రాసెస్ అంతా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకున్నానండి. ఇదిగో నెయ్యి వేసుకుందాం కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకుని ఇదిగోండి జీడిపప్పులు కొంచెం వేగిస్తాను. ఇదిగోండి జీడిపప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేసేస్తున్నాను పైన. చూడండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగా అయిందో చూడండి. చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదండి. జీడిపప్పు అయితే నెయ్యితోటి బాగా ఫ్రై చేసి వేసాను. ఇదిగోండి సేమియా పాలన్నం అండి, సారీ సారీ పాలన్నం రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దామండి. పిల్లలకైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి మా చెల్లిగారు అమ్మాయిలు వచ్చారు ఇద్దరు. చూడండి తీసుకో తల్లి, తీసుకో తీసుకో తల్లి. మా అమ్మాయిలండి వీళ్ళిద్దరు. తీసుకోరా, తినండి. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉందిరా అంకిత, సొలొమోను?
మమ్మీ సూపర్ ఉందమ్మా.
బాగున్నదా తల్లి?
బాగుందమ్మా.
హ్యాపీ క్రిస్మస్ చెప్పండి మన ఫ్రెండ్స్ అందరికీ.
హ్యాపీ క్రిస్మస్ మీ అందరికీ.
లైక్ చేయండి.
చేయండి ప్లీజ్. ప్లీజ్.